నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
Ramagundam police commissionerate Kotapalli police station పరిధిలోని పారేపల్లి గ్రామానికి చెందిన ఆత్రం లచ్చన్న భార్యతో కలిసి గత కొన్ని నెలల క్రితం తెలంగాణ ప్రభుత్వం పోలీస్ శాఖ ప్రజలకు చేస్తున్నటువంటి వివిధ రకాల సహాయ సహకారాలు, లొంగిపోయిన మావోయిస్టుల పట్ల చూపిస్తున్న ఆదరణను గురించి తెలుసుకుని తాము కూడా కుటుంబ సభ్యులతో కలిసి ప్రశాంత జీవితం గడపాలని నిర్ణయించుకొని లొంగిపోయినాడు.
ద్వారా పోలీసు వాళ్ళ ద్వారా మేము జనజీవన సేవంతులు కలిసిన కాడ నుండి మాకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు, పైసలు అంటే రివార్డు ఇచ్చారు మాకు. కంటి ఆపరేషన్ కూడా అయింది. ఇవన్నీ మంచి పోలీసుల ద్వారా మాకు అన్నీ మంచిగానే సౌకర్యాలు కల్పించారు కాబట్టి మాకు మంచిగా అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది. ఇంకా ఇల్లు కూడా కల్పిస్తారు. అది మేము కోరు.